రెడ్డి గారికి నాకు టికెట్ రాదని చెప్పి, టికెట్లు ఇవ్వకూడదని చెప్పి చాలా మంది పాపం చాలా చాలా ప్రయత్నాలు చేశారు. వాళ్ళని చూస్తే నాకు కూడా చివరికి నాకు కూడా జాలేస్తుంది. నేను ఒకటే చెప్పిన, మేము ఆఫీసుల చుట్టూ తిరిగి టికెట్ అడగడం కాదు, మమ్మల్ని మరి ముఖ్యమంత్రి గారు ఆఫీస్కి పిలిపించి ఆళ్ళగడ్డ టికెట్ నీది, నంద్యాల టికెట్ నీది అని ఇస్తానని చెప్పినాను. చెప్పిన విధంగా కూడా ఈ రోజు ఇచ్చినారంటే దానికి కారణం మేము కష్టపడి పనిచేస్తున్నాము, ప్రజా సమస్యలు తీరుస్తున్నాము, ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారు పిలిచి మరి భూమా బ్రహ్మానందరెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇంకొకటి రాదనుకొని చాలా మంది పాపము వైఎస్ఆర్సీపీ నాయకులు టపాకాయలు కాల్చినారంట. మరి అది కాల్చినారా లేదో తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, భూమా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు టపాకాయలు కాల్చినారు, టికెట్ రాదనుకొని మీరు టపాకాయలు కాల్చినారు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, టపాకాయలు దాచిపెట్టుకోండి, మళ్ళీ భూమా బ్రహ్మానందరెడ్డి గారు భారీ మెజారిటీతో గెలుస్తాడు, ఆ టపాకాయలు అప్పుడు కాల్చుకోమని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు పోయినసారి ఉప ఎన్నికలు వచ్చినప్పుడు కూడా చాలా మందికి నేను ఒకటే చెప్పిన, భూమా బ్రహ్మానందరెడ్డి గారు గెలుస్తారు, 30,000 మెజారిటీ వస్తుంది, రాకపోతే నేను మంత్రి పదవికే రాజీనామా చేస్తా అని చెప్పిన. ఒక్క ఓటు కూడా తగ్గకుండా మెజారిటీ పెరుగుతుంది కానీ ఒక్క ఓటు కూడా తగ్గదని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, అప్పుడు పనిచేసిన దానికన్నా ఇప్పుడు ఇంకా ఉత్సాహంగా కార్యకర్తలు పనిచేస్తారు. నేను కర్నూలు జిల్లాలోనే నేను పోయినసారి ఓడిపోతే కర్నూలు జిల్లా అని చెప్పిన, కర్నూలు జిల్లానే కాదు ఈ రాష్ట్రంలోనే లేకుండా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీరందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే కాదు కదా ఒక్కొక్క కార్యకర్త కూడా వదిలిపెట్టరని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ హెచ్చరిస్తూ, మరి వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఒక సునామీలాగా మీ మీద పడతారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారు, భూమా బ్రహ్మానందరెడ్డి గారిని మళ్ళీ మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత ఎండలో కూడా మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించేందుకు వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.